నంద్యాల సంజీవ్ నగర్ సెంటర్లో క్రాంతి బాలాజీ డెంటల్ ఆసుపత్రి ప్రారంభించిన జేఏసీ చైర్మన్ పాస్టర్లు క్రాంతి డెంటల్ ఆసుపత్రి డెంటల్ డాక్టర్ సునీల్ జాషువా రెండో బ్రాంచ్ సంజీవ్ నగర్ సెంటర్లో నూతన ప్రాంత డెంటల్ ఆసుపత్రిని ప్రారంభించి జేఏసీ చైర్మన్ మన్యం జాన్ పాస్టర్లు డాక్టర్ సుశీల్ సునీల్ జాషువా పాల్గొన్నారు. అనంతరం ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఈరోజు క్రాంతి దంత వైద్యశాల ప్రారంభించడం జరిగిందని, డాక్టర్ సునీల్ జాషువా ఆధ్వర్యంలో ఎన్జీఎస్ కాలనీలోని ఫస్ట్ బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగిందని, రెండో బ్రాంచ్ సంజీవ్ నగర్లో ఏర్పడడం జరిగిందని, ప్రజలు దంత వైద్య సమస్యలు ఉంటే డాక్టర్లను సంప్రదించాలని, ఇక్కడ దంతశాలలోని మెరుగైన పరికరాలతో దంత సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ సునీల్ జాషువా మాట్లాడుతూ నూతనంగా క్రాంతి వైద్య దంత హాస్పిటల్లో ప్రారంభించడం జరిగిందని, దంతాలకు సంబంధించి అన్ని పరీక్షలు చేయటం జరుగుతుంది. దంతాలు విరిగిపోయినా, దుర్వాసన వస్తున్న పలు సమస్యలపై ఆధునిక పరికరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, మీ నోటి సమస్యకు పరిష్కార మార్గం క్రాంతి దంత వైద్యశాలను తెలిపారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించారు.
ఆశీర్వాదం చేసుకుంటున్నాం. ఇంకా మీరు ఓపెన్ చేస్తుండగా మీ దాసుని ఆశీర్వదించి మీరు మహింపరచండి.
ఆమేన్. మరి చిన్న ప- వచ్చిన భాగాన్ని పాడుకుందాము. స్తోత్రం చెల్లింతు మేలులు తలచి మన యేసు దీవారాత్రములో కంటి పాప హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో గ్రోచి నడిపి.
వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి యేసు రక్షకుణ్ణి మేము కొనియాడుటకు, ప్రార్థన చేయుటకు ఇచ్చినటువంటి ధన్యత అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ క్రాంతి డెంటల్ క్లినిక్ ను ప్రారంభించుచు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము నా మార్గములన్నిటిలో.
ఆత్మ త్రియేక నామములో క్రాంతి డెంటల్ క్లినిక్ను ప్రారంభం చేసుకున్నాం. చప్పట్లు కొడదాం దేవుని మహిమ.
ఆమేన్. చప్పట్లు కొడదాం. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి అర్పింతును?
వేలాది కోడెలనా, వేలాది పొట్టేలనా, ఏడా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. మన మధ్య ఉన్నటువంటి మరి భాస్కర్ గారు ప్రార్థన చేస్తారు. ఆశీర్వాద దీవెన.
నా పేరు డాక్టర్ కె సునీల్ జాషువా. నేను ఇక్కడ కొత్తగా సంజీవ్ నగర్ గేట్లో క్లినిక్ ఓపెన్ చేయడం జరిగింది ఈరోజు. ఇది రెండవ బ్రాంచ్. మొదటి బ్రాంచ్ వచ్చేసి ఎన్జిఓస్ కాలనీలో ఉంది. ఇక్కడ డెంటల్ క్లినిక్ ఓపెన్ చేయబడింది. ఇక్కడ మ- మన దగ్గర వైద్య పరీక్షలు, దంత మరియు నో ఆ, నోటి సంబంధించిన పరీక్షలన్నీ చూడబడును. అత్యంత పరికరాలతో ఇక్కడ మనం స్టార్ట్ చేసినాము. పళ్ళది ఏదైనా సంబంధించిన మీకు ప్రాబ్లం ఉన్నా కూడా మనం తక్కువ అమౌంట్ తీసుకొని ఇక్కడ నూతనంగా పెట్టినాం కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే రకంగా చూసుకుంటాము. అందువలన మనం ఇక్కడ రెండవ బ్రాంచ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మరియు ఆ, విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలో మీకు కట్టబడును. మరియు ఆ, దంత సమస్యలు కానీ చిగుళ్ళ సమస్యలు ఏదున్నా కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు కెమెరా ద్వారా టీవీలో మానిటర్లో చూపించి మీకు ట్రీట్మెంట్ జరపబడును. ఎత్తుపళ్ళు, వంకర పళ్ళకు మరియు చిగుళ్ళ సమస్యలకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా చేయబడును. ఇక్కడ మీకు నోటికి సంబంధించిన ఏ వ్యాధులున్నా, ఏం ప్రాబ్లం ఉన్నా కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ ఆ, సమస్యని తొలగి తొలగిస్తాము. ఆ, పిల్లలకు కూడా, పిల్లలకు సంబంధించిన చిన్న పిల్లలకు, పుట్టిన పిల్లలకు చిన్న చిన్న పళ్ళు వచ్చి పుచ్చిపోవడం జరుగుతుంది. వారికి కూడా మంచిగా చూసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వబడును. ఆ, ఎలాగైతే ఆ ఫస్ట్ బ్రాంచ్ నన్ను ఆదరించినారో అలాగే ఈ సెకండ్ బ్రాంచ్ కూడా మీరు ఆదరిస్తారని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.